హలో అండి, నేను రోడ్లో వస్తూ ఉంటే ఇక్కడ ఒక పాముని తొక్కేశారు. ఏదో వెహికల్ తొక్కేసింది. ఒక్కసారి ఆ పాముని చూడండి ఎలా ఉందో. నాకైతే కొంచెం బాధ అనిపించింది. నేనే తొక్కబోయాను దాన్ని, సైడ్ ఆపుకొని వీడియో తీస్తున్నా. చూడండి, ఇదేం పామో తెలియదండి. పాపం ఎలా తొక్కేశారంటే చాలా దారుణంగా తొక్కేస్తుంది పాపము. తలపైన ఎక్కింది, తలపైన ఎక్కింది. అందరూ ఇప్పుడు నేను ఎందుకు ఇక్కడ ఆగానంటే అందరు దీన్ని చూసి భయపడి కొంచెం జలకుతున్నారు, అంటే దీని మీద ఏడ ఎక్కిద్దామా అని. అందుకే దీన్ని కొంచెం పక్కనేద్దామని ఆలోచిస్తున్నా. చాలా బరువు ఉంది ఇది. పాపం అండి. ఏం పాము అయి ఉంటుంది ఇది? సార్లు చూస్తుంటే ఏదో డేంజరస్ లాగే ఉంది. సార్లు బాగా కనిపించలేదు కదా, ఉండండి. పాపం పెద్దదే. కరెక్ట్గా తల ఎక్కేసింది. చూడండి, ఏం పాము అయి ఉంటుందో గెస్ చేసి చెప్పండి. పాపం చాలా భయపడతా వెళ్తున్నారు అందరూ. ఇక్కడ వేద్దాం. ఆడ వేసేస్తానండి, మళ్ళీ వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు భయపడతారు. ఇక్కడ వేసేస్తున్నాను. పాపము చూస్తుంటేనే బాధగా ఉంది. అదేదో మొత్తానికి విషపూరిత పామే లాగే ఉంది. చూడండి, అంతా పొలాలులేండి, కోసేస్తున్నారు. ఇక్కడ ఏం భయపడేది ఏమి ఉండదు. పడేసా కర్రను కూడా. ఇదండి ఈ వీడియో. ఇగో నేను రోడ్లో వెళ్తా ఆగి పక్కనేసాను. కొంచెం చూసుకొని వెళ్ళండి వెళ్ళేటప్పుడు. ఇది విషం లేని పామో లేకపోతే విషం ఉన్న పామో మనకు తెలీదు. ఒకవేళ సడన్గా బండిలోకి ఎక్కిందంటే అంతే సంగతులు. చూడండి దాని బ్లడ్ ఎలా ఉందో. అంతే సంగతులు. జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి, ఓకేనా? దానికోసం ఈ వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Okay, bye.